వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
చైర్మన్ ఆయన, AMC chairman.
ఏంది
మీరు అన్ని
ఏం చెప్పాబా వినిపించడం?
అక్రమాలు చేసి నా మీద చుట్టారు, మిమ్మల్ని మేము బయట పెడతాము, ఇంకా ఉండయి బయట పెట్టేదానికి మీ గురించి అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు సార్. దాని మీద మీ వివరణ.
దేవుళ్ళ పేర్లు కూడా చెప్పు. నువ్వు కావల్లో చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు ఎవరు ఏందనేది. కావలే కాదు, నెల్లూరు జిల్లాలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. దాన్ని మరి అటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడితే నా వాల్యూ తగ్గిపోద్దని నేను భావిస్తున్నాను. అది ఆయన అడగబా, మమ్మల్ని అడగ. మేమైతే మటుకు కావాలో అందరికీ తెలుసు. మాది వచ్చి చాలా పేద కుటుంబం. 1.5 ఎకరాతోటి మా నాన్న 7 మందిని సాకాడు. ఆ సాకిన వాళ్ళందరూ కలిసి నన్ను చదివిస్తే నేను బెంగళూరు పోయి సెట్ అయ్యి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు నా గురించి. కాబట్టి మేము చాలా పేద కుటుంబం, చాలా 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 పేద కుటుంబం మాది. మా జమీందారు కుటుంబం కాదు, ఏం కాదు.
సార్, మీరు 1.5 లక్షతో బెంగళూరు పోయి కొన్ని వేల కోట్లు సంపాదించారు.
1.5 లక్ష కాదబ్బా, 35,000తో నేను పోయిందబ్బా. ఎవరు చెప్పారు 1.5 లక్ష అని?
ఇంత డబ్బు ఎలా సంపాదించారని ప్రశ్నించారు సార్.
కష్టపడ్డావా? బిజినెస్ మాది. కష్టపడి ఆడు సంపాదించి ఎత్తకొచ్చాడా. నేను రాజకీయాలకు రాకముందే కాలేజీలు కట్టాను, స్కూల్స్ కట్టాను, కళ్యాణ మండపాలు కట్టాను, ఇల్లు కట్టాను, అన్నీ కట్టి రాజకీయాల్లోకి వచ్చాను. కూడా చేయమనంట హూ అని డంబా పలికేసాడా పోయాడు. ఏమంటే రియల్ ఎస్టేటర్స్ నా ఇంటికి రావద్దు, కృష్ణారెడ్డి గారి ఇంటికి 30 కోట్లు తీసుకొని పోయారు, అటువంటి నా కాడ కుదరదు అంటే ఆయనకు 30 అయితే చాలు, 50 కావాలా. ఈరోజు ఈనాడు జ్యోతిగాను అడివిరాజుపాలెం అక్కడ వేవటేస్తున్నారు, మట్టి పువ్వుగా తాగుతున్నారు, పెద్ద పెద్ద ఫోటోలతోటి. మా సాక్షిగా కాదు, వాటిలో వచ్చింది అనాథరైతుడు కావచ్చు, చేస్తూ ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకునేది లేదు. అవి మాత్రం మాట్లాడరు.
బిట్లు బిట్లు నాలుగు ఐదు బిట్లు తీయాలి.
ఇవే
మొత్తం కావాలా?
మొత్తం.
అంటే బిట్లు బిట్లుగా.
ఎక్కడికి పోయినా కూడా ప్రజలు చేసిన తప్పు తెలుసుకుని, అయ్యో ఇటువంటి మంచి నాయకుడిని మనమే మోసం చేసి ఈరోజు ఓడించాము, ఇప్పటికన్నా మనం బయటికి రాకపోతే మనం ఇంకా పాపాలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఏ విధంగా నిరాజనాలు పెరుగుతున్నారో ఒకసారి అర్థమవుతోంది. ఇక మీదట అటువంటి ఇబ్బందులు అవన్నీ కూడా లేకుండా తప్పకుండా మన నాయకుడికి మన కార్యకర్తలకి అండగా ఉంటాం అని ఈరోజు ఒక భరోసా ఇవ్వటం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన యువత పోరు కార్యక్రమాన్ని 12వ తారీఖు నెల్లూరు పట్టణంలో నిర్వహిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు పోతే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. అటువంటి పేద బడుగు విద్యార్థులందరినీ కూడా మనం చదివించాలని ఒక మంచి ఉన్నత ఆశయంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తేవటం జరిగింది. ఈ విధంగా చట్టాలు తీసుకురాబోతారనేది ఈరోజు అందరికీ బాగు చేయించాడు. గతంలో ఏనాడు లేని విధంగా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ స్కూల్స్ అన్నీ కూడా ఏ విధంగా బాగు చేయించాడో మనమంతా కూడా ప్రత్యక్షంగా చూడటం జరిగింది. అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటివి చేయకూడదని ఈరోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఆ కార్యక్రమాన్ని ప్రతిఘటిస్తూ ఉన్నారు. కానీ ప్రధానోపాధ్యాయుల మీద ప్రెజర్ చేసి మీది బాధ్యత, స్కూల్స్ తీసేయాలి, లేకుంటే మీరు ఇబ్బందులు పాలవుతారని వారిని బెదిరించడం కూడా నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేస్తున్నాను. అంతేనా? స్కూల్లో చదువుకునేటప్పుడు వారికి యూనిఫామ్ కావచ్చు, బుక్స్ కావచ్చు, స్కూల్లో అన్ని వసతులు కావచ్చు, ఏ విధంగా ఏర్పాటు చేశాడో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు.